ఆ చీకటి గదిలో వెన్నెల మసగబారగా కమ్ముకున్నప్పుడు రెండు హృదయాలు మౌనంలో శాంతిని కనుగొన్నాయి. ఆ నిశ్శబ్దంలో ఒక అమ్మాయి తల అబ్బాయి భుజం మీద ఒదిగినప్పుడు కాలం ఆగిపోయింది. దీపం వెలుగులో చల్లని గాలి తాకినట్లుగా ఆత్మలు మృదువుగా కలిశాయి. ఆ గదిలో ఉన్న మౌనం ఇద్దరి హృదయాల భాషగా మారింది. గాలి సాన్నిధ్యంలో పూల వాసనల్లా ఇద్దరి మౌనం కలిసిపోయింది. వెన్నెల కాంతి కిటికీ దారిలో జారుతూ ఆ ఇద్దరి ముఖాలను ముద్దాడింది. ఆ రాత్రి నిశ్శబ్దంలో రెండు హృదయాలు ఒక్క రాగంలో మ్రోగాయి. చల్లని గాలిలో మృదువైన మౌనం తాకినప్పుడు ప్రేమ సజీవమైంది. ఒక అమ్మాయి చూపు, ఒక అబ్బాయి నవ్వు చీకటిని కూడా వెన్నెలగా మార్చాయి. ఆ రాత్రి చల్లదనంలో ఇద్దరి మధ్య పుట్టిన మౌనం ప్రేమగా మారింది. నిశ్శబ్ద గదిలో రెండు మనసులు కవితలాగా కలిశాయి. ఆత్మల మధ్య ఉన్న దూరం వెన్నెలతో కలిసి కరిగిపోయింది. దీపం మసకబారిన కాంతిలో ఒకరికొకరు కనిపించడం అదే ఆత్మీయత. ఆ చల్లని గదిలో రెండు గుండెలు ఒకే శ్వాసలో మోగాయి. మాటలు లేకపోయినా మౌనంలో ప్రేమ గీతంలా వినిపించింది. వెన్నెల వాసన గదిని నింపినప్పుడు ఆ ఇద్దరి మౌనం ప్రేమను పిలిచింది. ఆ క్షణంలో హృదయాలు నిశ్శబ్దంగా దగ్గరయ్యాయి. ఆత్మలు స్పర్శించుకున్నాయి. గదిలో వెలుగుల మసకఛాయ ప్రేమ కవితలలో అక్షరాలా మిగిలింది. ఆ నిశ్శబ్దంలో పుట్టిన చిరునవ్వు హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. వెన్నెల కింద ఆత్మలు కలిసిన ఆ క్షణం మౌనం కవితగా మారిపోయింది. వెన్నెల కాంతిలో ఇద్దరి హృదయాలు ఒకే రాగంలో మ్రోగాయి. మౌనం కూడా ప్రేమ భాషగా మారింది. ఆ నిశ్శబ్దం హృదయాలను చేరి ఆత్మల కలయికను సూచించింది. కాలం మెల్లగా ఆగిపోయినట్లే అనిపించింది. ఒక అమ్మాయి తల భుజం మీద ఒదిగినప్పుడు ఆ అబ్బాయి హృదయం మెల్లగా స్పందించి ఆత్మలోని హృదయబంధం మరింత ముద్ర వేసింది. గదిలో నిశ్శబ్దం మాత్రమే ఉండగా రెండు హృదయాలు పరస్పరం దగ్గరవ్వడం మాటల కంటే లోతైన భాషలో ప్రేమను చెబుతోంది. వెన్నెల కాంతి కిటికీపై జారుతూ ఒకరి ముఖాన్ని మరొకరి చూపులు మృదువుగా ఆరాధించడం ఆ గది ప్రేమ కవితలా మారింది.
ఆత్మల మధ్య దూరం వెన్నెల వెనుక కలిసిపోతూ హృదయాలు ఒకే శ్వాసలో మ్రోగాయి. ఆ మౌనం గదిని ప్రేమను సాక్ష్యంగా మార్చింది. రాత్రిగాలి చల్లగా ఊసులు వేసినా ఆ ఇద్దరి హృదయాలు దగ్గరగా ఉండడం వల్ల మౌనం సౌమ్యంగా ప్రేమను సూచిస్తుంది. ఒక అబ్బాయి చేతిలో ఒదిగిన అమ్మాయి నిశ్శబ్దంలో తన హృదయ స్పందన వినిపించవలసినట్లే ఆత్మల మధ్య సాన్నిహిత్యాన్ని కలిగిస్తుంది. ఆ నిశ్శబ్ద రాత్రి మౌనం మాత్రమే మాటలు చెప్పింది. ప్రతి చిన్న స్పర్శ హృదయానికి కొత్త అర్థమిస్తుంది. వెన్నెల కాంతి మెల్లగా చల్లగా పడుతూ ఇద్దరి హృదయాలను దగ్గరగా తెచ్చి గదిని ప్రేమ కవిత్వంతో నింపింది. ఆ మృదువైన తాకిడి హృదయ స్పందనలోని మెల్లని రాగంలో మలుపు తిప్పి ఆత్మల మధ్య లోతైన అనుబంధాన్ని సూచించింది. గదిలో చల్లని గాలి మసకబారిన కాంతితో కలిసి హృదయాల మౌనం ప్రేమ కవితలా నిలిచింది. ఒక్కొక్క నిశ్శబ్దం ఆత్మల మధ్య సాన్నిహిత్యాన్ని చూపిస్తుంది. ఆ చీకటి గదిలో ఒక్క చూపులోనే ఇద్దరి హృదయాలు దగ్గరయ్యాయి. మౌనం మాటల కంటే ఎక్కువ ప్రేమను చెప్పింది. ఒక అమ్మాయి నవ్వు ఆ అబ్బాయి హృదయానికి చల్లగా చేరి మౌనం ద్వారా సాన్నిహిత్యాన్ని మరింత బలపరిచింది. వెన్నెలలో జారుతూ కిటికీ సాన్నిధ్యం ఇద్దరి హృదయాలను దగ్గరగా తీసుకొని ఆత్మల మధ్య కొత్త అనుబంధాన్ని పుట్టించింది. ఒకరి చూపులోని మృదుత్వం మరొకరి హృదయ స్పందనలో మెల్లగా కలిసిపోయి ఆ గది ప్రేమ కవితగా మారింది. మౌనం మరియు స్పర్శల మధ్య కలిసిన మెల్లగా స్పందన హృదయాలను దగ్గరగా తిప్పి ఆత్మల మధ్య సాన్నిహిత్యాన్ని చూపిస్తుంది. నిశ్శబ్ద రాత్రిలో ఒక చిరునవ్వు మాత్రమే గదిని ప్రేమతో నింపుతుంది. హృదయాలు మెల్లగా ఒకటవుతాయి. ఒక అమ్మాయి తల ఒదిగినప్పుడు ఆ అబ్బాయి హృదయం ఆత్మీయతలో మెల్లగా మ్రోగిపోతుంది. మౌనం ఆ ప్రేమను చెప్పింది. వెన్నెల కాంతి మెల్లగా చల్లగా పడుతూ హృదయాల మధ్య సాన్నిహిత్యాన్ని మెల్లగా వర్ణిస్తుంది. ఆత్మల కలయికకు సాక్ష్యమవుతుంది. ఆ రాత్రి మౌనం, హృదయ స్పందనలు, నిశ్శబ్దం ఇవన్నీ కలిసి గదిని ప్రేమతో నింపాయి. ఒకరి చేతిలో మరొకరి వేళ్ళు, ఒకరి చేతిలో మరొకరి వేళ్ళు నిశ్శబ్దంలోనే హృదయాల దగ్గరదనం చెప్పాయి, మాటలు అవసరం లేకుండా.
ఆ చీకటి గదిలో హృదయాలు ఒక్క శ్వాసలో మ్రోగి మౌనం ప్రేమకు అర్థమిచ్చింది. వెన్నెల కాంతిలో జారుతూ మెల్లని మౌనం హృదయాలను దగ్గరగా తిప్పింది. ఆత్మల మధ్య సాన్నిహిత్యాన్ని చూపించింది. ఒక అబ్బాయి నవ్వు, ఒక అమ్మాయి చూపు గదిలో మౌనంతో ప్రేమ సృష్టించింది. ఆ నిశ్శబ్ద రాత్రి హృదయాల మెల్లని తాకిడి ఆత్మల కలయికకు సాక్ష్యమయ్యింది. మౌనం మాటల కంటే లోతైన భాషలో హృదయాలను దగ్గరగా చేసి గదిని ప్రేమతో నింపింది. వెన్నెల కాంతి మరియు చల్లని గాలి కలిసి హృదయాల మధ్య సాన్నిహిత్యాన్ని మెల్లగా చూపాయి. ఒకరి చూపు, మరొకరి హృదయ స్పందన, మౌనం ఇవన్నీ గదిలో ప్రేమను వర్ణించాయి. ఆ రాత్రి హృదయాలు దగ్గరగా ఉండడం ద్వారా నిశ్శబ్దం కూడా ప్రేమగా వినిపించింది. ఒక అమ్మాయి నవ్వు ఆ అబ్బాయి హృదయానికి చల్లగా చేరి గదిని మృదువైన ప్రేమతో నింపింది. మౌనం, హృదయ స్పందనలు, వెన్నెల కాంతి ఇవన్నీ కలిసి సౌమ్యమైన రాత్రి గదిని ప్రేమతో మలిచాయి. ఒకరి హృదయం మరొకరి హృదయానికి దగ్గరగా మెల్లగా తాకింది. మౌనం ఆ ఆత్మీయతకు ప్రతీక అయ్యింది. చీకటి గదిలో నిశ్శబ్దం, హృదయాల మెల్లని స్పందనలు ఆత్మల కలయికను చూపించాయి. ఆ రాత్రి వెన్నెల కాంతి కాబట్టి హృదయాలు మెల్లగా దగ్గరయ్యాయి. మౌనం ప్రేమకు రూపమిచ్చింది. ఒకరి చూపు మరియు మరొకరి మృదువైన నవ్వు గదిలో మౌనం ద్వారా ప్రేమను సృష్టించాయి. మౌనం హృదయాలను దగ్గరగా తిప్పి ఆత్మల మధ్య సాన్నిహిత్యాన్ని సాక్ష్యంగా చూపించింది.